హలో అండి, ఏంటి ఇన్ని చీరలు అని చూస్తున్నారా? అవునండి, ఈ చీరలన్నీ సెమీ కంచిపట్టు చీరలండి. మన అన్న వాళ్ళతో అయితే చాలా అంటే చాలా స్టాక్ అయితే ఉంది. చీరలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సెమీ కంచిపట్టు శారీస్ టిష్యూలో ఉన్నాయండి మన దగ్గర అయితే కానీ అన్న వాళ్ళ దగ్గర మంచి కలర్ఫుల్ శారీస్. ఇది చూడండి, baby pink and with green border వచ్చేసింది. ఇదైతే కానీ బేబీ పింక్ నడుము వచ్చేసి మంచి లైట్ కలర్తో వచ్చేసింది. అక్కడక్కడ మీనా వర్క్ అయితే ఉంది. శారీ అంటే వెయిట్లెస్ శారీస్ అండి. అన్నీ అంతా కలిసినా కానీ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి శారీస్ అయితే కానీ. చాలా వెయిట్లెస్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం బాగుంది, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అని ఉంటే కానీ నేను నా నెంబర్ మెన్షన్ చేస్తాను, నాకు మెసేజ్ చేయండి, వాట్సాప్ నెంబర్ అనేది. ఇది చూడండి ఎంత బాగుందో, వైలెట్ కలర్ అంచులు వచ్చాయి. తర్వాత వచ్చేసి పింక్ కలర్ వచ్చేసి శారీ ఉంది పైన అంతా. చీరలే కాకుండా సెమీ పట్టు పావడాలు ఉన్నాయి. ఈ చీర చూడండి ఎంత బాగుందో. కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ చీర నచ్చితే కామెంట్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank.